దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ కూడా మరి ఒక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas. మరి వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రభువైన క్రీస్తు ఒక పట్టణములో పుట్టి ఉన్నాడు, దావీదు పట్టణములో. మరి ఆయన నిన్ను రక్షించేవాడు, నిన్ను నడిపించేవాడు, నిన్ను విడిపించేవాడు. హల్లెలూయా. ఒక శిష్యుడు పుట్టాడు అని పరలోకము నుండి సైన్య సమూహము, దూతల సమూహము దిగివచ్చి పశువుల కాపర్లకు, ఆ గొర్రెల కాపర్లకు ఈ శుభవార్తను అందించారు. ఇంత ధన్యత! దావీదు పట్టణమందు మిమ్మల్ని రక్షించడానికి ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు. దేని నుంచి రక్షించడానికి పుట్టాడు? పాపము నుండి, శాపము నుండి, దరిద్రత నుండి, బలహీనతల నుండి, వ్యాధుల నుండి, ప్రతి విషయమైన కీడు నుండి, అపాయము నుండి నిన్ను విడిపించడానికి రక్షకుడు ఉన్నాడు, వచ్చాడు ఈ లోకానికి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి వచ్చిన ఈ రక్షకుడు ఎట్లాంటి వాడు మనం ఒకసారి చూద్దామా? ఈ యేసుక్రీస్తు ప్రభువు ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడు. మనము మన కంటి ఎదురుగా కనిపిస్తున్న ఈ సృష్టి అంతా కూడా ఈ రక్షకుడైన యేసయ్యే సృష్టించినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఈయన సృష్టికర్త మాత్రమే కాదు, కానీ పరిశుద్ధుడైన దేవుడు, పాపము లేనివాడిగా మరి ఆయన పరిశుద్ధునిగా ఉండి ఈ లోకములో పరిశుద్ధుడిగా జన్మించి పరిశుద్ధుడిగా జీవించిన దేవుడు, పరిశుద్ధత కలిగిన వాడు. కాబట్టి ఆయన సృష్టికర్త, పరిశుద్ధత కలిగిన దేవుడు, విమోచకుడు. నిన్ను పాపము నుండి, శాపము నుండి, మరి ధర్మశాస్త్రము కాడి కింద నుండి నిన్ను ఆయన విమోచించి నిన్ను నడిపించిన దేవుడు. ఆయన మారని దేవుడు. హల్లెలూయా. మార్పు లేని దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటున్న మన దేవుడు ఆయన. అంతే మాత్రము కాక ఈ యొక్క రక్షకుడు కాపరిగా కూడా ఉన్నాడు. హల్లెలూయా.
కాపరి అయిన దేవుడు నిన్ను అనునిత్యము ఆయన నిన్ను కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుతూ నిన్ను కాస్తూ ఉన్న కాపరి, నిన్ను నడిపిస్తున్న మంచి కాపరి అయి ఉన్నాడు. ఆయన సత్యమైన దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన సత్యమైన దేవుడు, అనునిత్యము సత్యముతో మనతో మాట్లాడుతున్నాడు. సత్యము సత్యమైన మార్గములో నిన్ను నన్ను నడిపించేకి ఆయన ఇష్టపడుతున్నాడు. అంతేకాకుండా జాలి, దయ, కనికరము గల దేవుడు. హల్లెలూయా. ఈరోజు జాలి చూపించేవారు, దయ చూపించేవారు, కనికరము చూపించేవారు కరువై ఉన్నారు. కానీ మన దేవుడు, ఈ రక్షకుడు, ఆయన కాపరే కాదు, సత్యమైన వాడే కాదు, మన పట్ల దయను, జాలిని కలిగి, కనికరము కలిగి మన పక్షాన ఆయన నిలబడే దేవుడు, మహోన్నతుడు, అద్వితీయుడైన దేవుడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మహోన్నతుడు, అద్వితీయుడు, సర్వశక్తి కలిగిన దేవుడిగా, రక్షకుడిగా, రక్షణ ఇచ్చేవాడిగా ఆయన ఈ ఉదయకాలము మన హృదయాలలో జన్మించాలని మనము కోరుకుందాం. హల్లెలూయా. లోక రక్షకుడు ఉదయించాడు. ఎక్కడ ఉదయించాడు? ఆ యొక్క పశువుల పాకలో ఉదయించాడు. తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు. తన్ను తాను తగ్గించుకొని మనందరి నిమిత్తం ఆయన లోకానికి వచ్చాడు. తన వైభవంను వదిలిపెట్టి, తన మహిమను వదిలిపెట్టి, తన యొక్క సింహాసనాన్ని వదిలిపెట్టి ఆయన ఈ యొక్క పశువుల పాకలో నీ కొరకు నా కొరకు ఈ ఉదయకాలము జన్మించాడని మనం జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ ఈ ఉదయకాలం యేసయ్య నీ హృదయం అనే ఆలయములో, ఆ యొక్క పశువుల పాకలో అక్కడ ఆయన జన్మించాలని కోరుకుంటున్నాడు. మరి సృష్టికర్త, పరిశుద్ధుడు, విమోచకుడు, మారని కాపరి అయిన, సత్యమైన, దయగలిగిన, మహోన్నతుడైన, అద్భుతుడైన దేవునికి నీవు చోటు ఇవ్వగలుగుతావా ఈ ఉదయకాలమున? నా ప్రియమైన వాళ్ళారా, ఆ పశువుల పాకలో ఆయనకి చోటుంది. ఈరోజు ఆయన కోరుకుంటున్న చోటు నీ హృదయంలో. మరి నీ హృదయంలో ఆయనకి స్థలం ఇవ్వగలుగుతావా? రక్షకుడు నీలో ఉదయించాలనుకుంటున్నాడు. నీలో ఉదయించి నీ ద్వారా అనేక గొప్ప కార్యాలను చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన ఇంతే మాత్రము కాక ఆయన వెలుగై ఉన్నాడు, లోకమునకు వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. నేను లోకమునకు వెలుగై ఉన్నాను. అవును, చీకటిలో ఉన్నవా ఉన్న జనులు గొప్ప వెలుగును చూచిరి అని రాయబడి ఉంది కదా. మరి చీకటిలో ఉన్న మనము ఆ వెలుగైన యేసయ్యను మరి చూద్దామా? ఆ వెలుగైన యేసయ్య ఎట్లాంటి వాడంటే ఆయన నిజమైన వెలుగు, అసత్యమైన వెలుగు కాదు. కానీ ఆయన నిజమైన వెలుగు, ఆయన జీవపు వెలుగు, ఆయన సత్యమైన వెలుగు, ఆయన నిత్యమైన వెలుగుగా ప్రకాశించడానికి మన జీవితాలలో ఆయన ఉదయించాడు. కాబట్టి ఆ యొక్క రక్షకుడిని ఉదయకాలం మన యొక్క వ్యక్తిగత జీవితాల్లోకి మనం ఆహ్వానించుకుందామా? సత్యమైన, నిజమైన, ఆశ్చర్యకరమైన, జీవపు వెలుగైన, గొప్ప వెలుగైన దేవునిని మనం పిలుద్దామా? దేవా, నా హృదయంలో నీవు జన్మించయ్యా. ఇదొక తండ్రి, నీ యొక్క గొప్ప వెలుగు అనేకులు నాలో చూడాలి ప్రభువా.
నా నా ద్వారా నీ వెలుగు ఇతరులకు ప్రకాశింపబడాలయ్యా. ఇదిగో నువ్వు నా హృదయంలో జన్మించు ప్రభా అని ఉదయకాలం మనం దేవుని అడుగుదామా? నా ప్రియమైన వారారా, క్రిస్మస్ అంటే పిండి వంటలు చేసుకొని, రంగురంగుల బట్టలు వేసుకొని, ఇంటిని శుభ్రపరచుకొని, ఇంటిని మరి అందంగా అలంకరించుకొని, మరి మన స్నేహితులతో బంధువులతో మనం ఆనందించేది కాదు. కానీ క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించడం కదా. గొర్రెల కాపరులు, జ్ఞానులు దేవుని చూడ్డానికి వచ్చారు. వారు యేసుని చూశారు, వారు అక్కడ యేసుని ఆరాధించారు. మరి నీ యొక్క జీవితంలో రక్షకుడిగా పుట్టిన వానిని నువ్వు ఆరాధించగలుగుతుంటున్నావా? నీ కొరకు ఈ లోకానికి తన మహిమను విడిచిపెట్టి వచ్చిన ఆ యేసయ్యను ఆరాధిస్తున్నావా అని పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. అవును, మనము దేవుని ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. ఆత్మతో సత్యముతో ఆ యొక్క లోక రక్షకుడు నా కొరకే వచ్చాడు కదా, నా పాపము నుండి నా శాపము నుండి నన్ను విడిపించడానికి తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు కదా అని చెప్పి మనస్ఫూర్తిగా హృదయాంతరంగములో నుండి నిజమైన ఆరాధన నువ్వు చేసే బిడ్డగా ఈ ఉదయకాలం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించడం. ఈరోజు నువ్వు దేన్ని ఆరాధిస్తున్నావు? నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ స్నేహితుల్ని, నీ బంధువులని, నీ ఆస్తిని, నీ అంతస్తును, నీ ఐశ్వర్యంను, నీ పేరును, నీ హోదాను నువ్వు ఆరాధిస్తూ ఉంటున్నావు. కానీ నీ కొరకు ప్రాణము పెట్టడానికి పరలోకం నుండి భూలోకానికి వచ్చిన యేసయ్యను నువ్వు ఆరాధించలేని స్థితిలో ఉంటున్నావేమో. ఈ ఉదయకాలము ఆ లోక రక్షకుడైన, ఆ ఇమ్మానుయేలు దేవుడైన, ఆ ఎల్షదాయి దేవుడైన, సర్వోన్నతుడైన, మహోన్నతుడైన, అద్వితీయ దేవుడైన యేసును మనం ఆరాధిద్దామా? గొర్రెల కాపరులు జ్ఞానుల వలె మనము కూడా ఆయన ఎదుట సాగిలపడి నమస్కారము చేద్దామా? వారు కానుకలు ఇచ్చారు కదా, ఈరోజు మనము కూడా మన హృదయాన్ని దేవునికి సమర్పించుకుందామా? మన హృదయాన్ని దేవునికి ఇస్తామా? దేవా ఇదిగో ప్రభా, నా హృదయాన్ని నీకు ఇస్తుంటున్నాను ప్రభా, కానుకగా ఇస్తుంటున్నానయ్యా. యేసయ్యా ఇదిగో తండ్రి స్వీకరించు ప్రభా, నా హృదయంలో నువ్వు ఉండు ప్రభా అని ఉదయకాలం మనం దేవుని అడిగి ఆయన ఆరాధించి ఆయన స్తుతిస్తామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప ధన్యత కదండి. ఎంతో మందికి లేని భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు కదా. ఆయన ఆరాధించే భాగ్యాన్ని మనకిచ్చాడు. పరలోకమందు సైన్య సమూహము, దేవదూతలు, కెరూబులు, సెరాపులు ఆయన ఆరాధిస్తున్నా కూడా మానవులైన మనము ఆయన ఆరాధిస్తే ఆయన వినడానికి ఆశపడతాడు, ఆతృత పడతాడు. కాబట్టి ఆ నిజ దేవుణ్ణి, ఆ సత్యవంతుడైన దేవుని, ఆ జీవము కలిగిన దేవుని, ఆ వెలుగైన దేవుని మనం ఉదయకాలం ఆరాధిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుని మనం ఆరాధించడానికి చక్కటి అవకాశాన్ని దేవుడు ఈరోజు మనకి ఇచ్చాడు. ప్రపంచమంతా దేవుని ఆరాధిస్తుంటున్నారు. వారితో పాటు కలిసి నీవు నేను కూడా ఆ జీవము కలిగిన దేవుని మనం ఆరాధిద్దామా? యేసయ్యా నువ్వు నా కొరకే వచ్చావయ్యా, నీకు వందనాలయ్యా. యేసయ్యా నువ్వు నా కొరకే వచ్చావు, నీకు వందనాలయ్యా. నన్ను పాపం నుండి, శాపము నుండి, దరిద్రత నుండి, బలహీనత నుండి, వేదన నుండి, రోగము నుండి, సమస్యల నుండి విడిపించడానికి నువ్వు ఈ లోకానికి వచ్చావయ్యా, నీకు వందనాలు ప్రభువా. నైనా నన్ను విడిపించావు, నీకు వందనాలు ప్రభువా అని దేవునికి thanks చెప్దామా?
దేవుని ఆరాధిద్దామా? దేవుని మహిమపరచుదామా? దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen.